ఏదో అంటే పైరవీలతోనో తండ్రిని అడ్డం పెట్టుకోనో పదవి తెచ్చుకున్న వ్యక్తి కాదు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. కష్టపడి కష్టపడి ఈ స్థాయికి వచ్చింది. ఈరోజు ఒక రైతు బిడ్డగా రైతుల బాధ ఏందో తెలిసిన వ్యక్తి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా గౌరవ డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు. ఈరోజు ప్రజల కోసం ప్రజాక్షేత్రంలో ఉండి ప్రత్యక్షంగా ప్రజలను కలుస్తూ, ప్రజాప్రతినిధులను కలుస్తూ, సమస్యలను తెలుసుకుంటూ ముందుకు పోతూ ముందుకు పోతా ఉన్నది ఈరోజు మా ప్రజాప్రభుత్వం. అవి తట్టుకోలేక మీరు రోజు ఒక ఆరోపణ చేస్తూ ప్రజలు ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు, ప్రజలను తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడుతూ త్వరలోనే బై ఎలక్షన్ వస్తామని మాట్లాడుతా ఉన్నావు కదా, మీకు ప్రజాస్వామ్యం మీద ఏ మాత్రం గౌరవం లేని వ్యక్తులు, జ్యుడిషియరీ మీద ఏ మాత్రం ఏ మాత్రం గౌరవం లేని వ్యక్తులు, అసలు నీవు కోర్టులో తీర్పులు పెండింగ్ ఉన్నాక బై ఎలక్షన్ వస్తామని చెప్తున్న విధానాన్ని బట్టి చూస్తేనే నీకు జ్యుడిషియరీ పట్ల ఏమాత్రం గౌరవం లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాము. మీరు అరవై మంది దాదాపు మీ ప్రభుత్వంలో గత పది సంవత్సరాలలో అరవై మంది ఎమ్మెల్యేలను అడ్డగోలుగా మీరు గొర్రెలను కొన్నట్టు కొనేసి మంత్రులను చేసిన ఘనత మీది. కానీ ఈరోజు మేము అట్లా కొనట్లేదు. మేము బాధ్యతగా మీ పార్టీ మనుగడ లేదు, మీ పార్టీలో మనుగడ లేదు, మీ పార్టీలో ఉంటే వాళ్ళకు రాజకీయంగా భవిష్యత్తు ఉండదనే ఆలోచనతోన ఈరోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్న ఎమ్మెల్యేలను చూసి తట్టుకోలేక మీరు ఏమో మీరు సుప్రీంకోర్టు, హైకోర్టు అని చెప్పేసి కోర్టు తీర్పులు మీరే ముందే డిసైడ్ చేసి మాట్లాడుతూ ఉన్న విధానాన్ని చూస్తుంటే తప్పకుండా ఇది కాంటెంప్ట్ కిందికి వస్తుందని చెప్పేసి కూడా మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం కాదు, మీరు అది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇది వాస్తవ పరిస్థితులు వాస్తవం అని చెప్పి కూడా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ త్వరలోనే బీజేపీ పార్టీతో కుమ్మక్కై బీజేపీ పార్టీలో విలీనం అవుతుందని చెప్పేసి ప్రజలకు ముందు చర్చించుకుంటా ఉన్నారు. కాబట్టి బీజేపీ మీ పార్టీలో ఉండలేకనే ఈరోజు మిగతా ఎమ్మెల్యేలు కూడా త్వరలోనే మా పార్టీలోకి రాబోతా ఉన్నారు. స్వచ్ఛందంగా వచ్చి మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా మిగతా మీ పార్టీలో చాలా మంది మాతో టచ్ లో ఉన్నారు, తొందరలోనే కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు వాళ్ళు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ముఖ్యంగా ప్రజాప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు అందిస్తున్న పాలన, మా ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న తీరు, అదేవిధంగా ఎమ్మెల్యేలకు ఇస్తున్న గౌరవం, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళని రెగ్యులర్ గా కలుస్తున్న తీరును నచ్చి ఈరోజు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇతర పార్టీలో ఉన్నారు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో బై ఎలక్షన్లు వస్తాయి అవి వస్తాయని ఏదో పగటి కలలు కంటున్నారు, ఆ పగటి కలలు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరొక విషయము, ఇప్పటిదాకా మా ఐలన్న మాట్లాడినట్టు కేటీఆర్ గారు మీరు మహిళలకు మహిళలను కించపరిచే విధంగా మీరు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏవైతున్నాయో, మీరు మీరు గతంలో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు మహిళలను ఏ విధంగా కించపరిచారు, మహిళలకు మహిళల పట్ల మీ మీ ప్రవర్తన ఏ విధంగా ఉందో అందరికీ తెలిసిన విషయమే, పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు మీరు ఆర్టీసీ బస్సులలో మహిళలు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే మేము గ్రౌండ్ లో ఉండి చూస్తా ఉన్నాం. నిన్న మొన్న కూడా మహిళలు పెద్ద ఎత్తున ఎక్కడ పోయిన ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణంలో ప్రయాణం కొనసాగిస్తూ చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. కానీ ఈ రోజు నువ్వు ఆ అక్కసు అంటే అది ఆ మహిళలు మహిళలు కాంగ్రెస్ పార్టీ పట్ల చూపిస్తున్న ఆదరణ తట్టుకోలేక ఈరోజు కేటీఆర్ అనే వ్యక్తి తప్పుడు ఆరోపణలు మహిళల పట్ల ఆరోపణలు చేస్తా ఉన్నాడు. కేటీఆర్ గారు మీరు తక్షణమే మహిళలకు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మీరు ప్రజలకు తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు మానుకుంటే మంచిది ఇప్పటికైనా. లేకపోతే ప్రజాక్షేత్రంలో ప్రజలు బుద్ధి చెప్తారు, ప్రజలు మిమ్మల్ని తిరగనిచ్చే పరిస్థితులు ఉండవు. రేపు పొద్దున ప్రజలు ఏదైనా మిమ్మల్ని అడ్డుకొని ప్రజలు ఏమైనా ఇబ్బంది చేస్తే దానికి బాధ్యత మాది కాదని చెప్పి చెప్తాము. ఎందుకంటే తప్పుడుగా ఎక్కడ పడితే అక్కడ ట్విట్టర్ వేదికగా ఏడ దొరికితే అక్కడ ప్రెస్ మీట్లలో అడ్డగోలుగా మాట్లాడుతున్నారు, అడ్డగోలుగా భాష ఉపయోగిస్తున్నారు మా ముఖ్యమంత్రి గారి పట్ల. బిడ్డ మీ తాట తీస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ భాషను కంట్రోల్లో పెట్టుకోకపోతే కేటీఆర్, హరీష్ రావు మీ భాష మా ముఖ్యమంత్రి గారి పట్ల మళ్ళీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము మా కార్యకర్తలు తాట తీస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంకా మేము ఐదేళ్లు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండబోతున్నాం, వచ్చే ఐదేళ్లు కూడా మేమే అధికారంలో ఉండబోతున్నాం. అది గుర్తు పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రజలకు తప్పుదోవ పట్టించకుండా ఏదైనా మంచి పనులు చేసే ప్రయత్నం ఇప్పటికైనా చేయండి. దోచుకున్న సొమ్మంతా దా దాచుకున్నారు, ఆ సొమ్ముతోనైనా కొన్ని మంచి పనులు చేసే ప్రయత్నం చేయండి, ప్రజలు హర్షిస్తారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.